తెలంగాణ భవిష్యత్ నిర్మాణానికి ఆర్థిక, సాంస్కృతిక పునర్జీవాలే కీలకాంశాలుగా ప్రభుత్వం ముందడుగు వేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గడిచిన 10 ఏళ్ల పాలనలో భౌతిక విధ్వంసంతో పాటు తెలంగాణ మూల స్వభావమైన స్వేచ్ఛపై దాడి జరిగిందన్నారు. వీటిని సరిచేస్తూ రాష్ట్ర గీతంగా జయ జయహే తెలంగాణతో తొలి అడుగు వేశామన్నారు. తెలంగాణ ప్రపంచానికే దిక్సూచి కావాలనేదే సర్కార్ లక్ష్యమని దశాబ్ది వేడుకల వేదికగా సీఎం ప్రకటించారు.
రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా జరిగాయి. ముందుగా గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద మంత్రులతో కలిసి నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి పరేడ్ గ్రౌండ్స్ కు చేరుకున్నారు. జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు.
Silence, silence.
कदम कदम बढ़ाए जा, खुशी के गीत गाए जा।
ఫస్ట్ చేస్తున్న బృందాలు ఇటు గౌరవనీయులైన వెళుతోంది ఫస్ట్ బెటాలియన్ యూసుఫ్ గూడ బృందం.
తెలంగాణ ఉద్యమ లక్ష్యాలు, 10 ఏళ్ల భారాస సర్కారు పాలన, రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రణాళికల్ని ప్రజల ముందుంచారు. ఏ హోదాలో సోనియా గాంధీని ఆహ్వానించారని అడుగుతున్నారని, బిడ్డ ఇంట్లో శుభకార్యానికి తల్లికి హోదా కావాలా అని ప్రశ్నించారు. 10 ఏళ్లలో హరించిన స్వేచ్ఛకు ప్రజాపాలనలో ప్రాధాన్యమిస్తూ పాలకులం కాదు సేవకులమని ఇప్పటికే నిరూపించామని సీఎం పేర్కొన్నారు.
10 ఏళ్ల పాలన తెలంగాణ 100 ఏళ్ల విధ్వంసానికి గురి అయింది. భౌతిక విధ్వంసమే మాత్రమే కాదు, తెలంగాణ మూల స్వభావమైన స్వేచ్ఛపై దాడి జరిగింది. సామాజిక న్యాయం మేడిపండు చందంగా మారింది. ప్రజలందరికీ చెందాల్సిన రాష్ట్ర సంపద గుప్పెడు మంది చేతుల్లోకి చేరింది. ఇదంతా గతం. అమరుల ఆశయాలు ప్రజలు కలలు నెరవేర్చే దిశగా ప్రజాప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అందులో ప్రధానంగా సాంస్కృతిక పునరుజ్జీవనం, ఆర్థిక పునరుజ్జీవనం, ఈ రెండు ఇప్పుడు తెలంగాణ భవిష్యత్తు నిర్మాణానికి కీలక అంశాలు. ఈ దిశగా మన ప్రభుత్వం అడుగులు వేస్తుంది. మా నిర్ణయాల్లో లోటుపాట్ల సమీక్షకు అవకాశం ఇస్తున్నాం. మేమే సర్వజ్ఞానులం అన్న భ్రమలు మాకు లేవు.
బోనం నుంచి బతుకమ్మ వరకు, సాయుధ పోరాటం నుంచి స్వరాష్ట్ర ఉద్యమం వరకు తెలంగాణ సంస్కృతి, చరిత్ర గొప్పవని, వాటి పునరుజ్జీవనం జరిగేలా చర్యలు చేపట్టామని సీఎం తెలిపారు. ప్రజల ఉద్యమాకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర చిహ్నం, తెలంగాణ తల్లి విగ్రహాల్లో మార్పులకు శ్రీకారం చుట్టామని వెల్లడించారు.
ప్రజల ఆకాంక్షల మేరకు ఈ పర్వదినాన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికార గీతంగా సగర్వంగా మా ప్రభుత్వం ప్రకటిస్తున్నది. తెలంగాణ అంటే ధిక్కారం, తెలంగాణ అంటే పోరాటం. రాష్ట్ర అధికారిక చిహ్నంలో అది ప్రతిబింబించాలి. ఆ దశగా ప్రజాప్రభుత్వం నూతన చిహ్నాన్ని రూపొందించే పనిలో ఉంది. టిఎస్ స్థానంలో టీజీని పునరుద్ధరిస్తూ ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. సగటు తెలంగాణ గ్రామీణ మహిళా రూపమే తెలంగాణ తల్లి ప్రతిరూపంగా ఉండాలి. తెలంగాణ తల్లి కష్టజీవి, కరుణామూర్తి. ఈ రూపురేఖలతో తెలంగాణ తల్లి రూపానికి పునరుజ్జీవనము జరగాలి. త్వరలో ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి రూపుదిద్దుకుంటుంది. ఈ నిర్ణయాలు ఎవరికి వ్యతిరేకం కాదు, ఒక జాతి ఆకాంక్షలకు ప్రతిరూపం మాత్రమే.
దీర్ఘకాలిక ప్రణాళికల్లో భాగంగా గ్రీన్ తెలంగాణ 2050 బృహత్ ప్రణాళిక తయారు చేస్తున్నామని సీఎం వివరించారు. అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే 2 గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టామని తెలిపారు.
స్వల్పకాలిక ఆలోచనలు కాదు, దీర్ఘకాలిక ప్రణాళికలతో భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నాం. మొత్తం తెలంగాణకు గ్రీన్ తెలంగాణ 2050 మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం. రాష్ట్రాన్ని 3 జోన్లుగా విభజిస్తున్నాం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతాన్ని సబర్బన్ తెలంగాణగా, రీజనల్ రింగ్ రోడ్డు నుండి తెలంగాణ సరిహద్దుల వరకు ఉన్నది గ్రామీణ తెలంగాణగా నిర్ధారించాం. మూసీ సుందరీకరణ ద్వారా ఈ హైదరాబాదు నగరాన్ని ప్రపంచ చిత్రపటంలోనే ఒక విశ్వ నగరంగా మార్చడానికి ఈనాడు మా ప్రభుత్వం కార్యాచరణను చేపడుతుంది. డ్రగ్స్, గంజాయి విషయంలో ప్రభుత్వం అత్యంత కఠినంగా వ్యవహరిస్తుంది. డ్రగ్స్ విషయంలో ఎంతటి వారు ఉన్నా వదిలే సమస్య లేదు.
కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కృష్ణా, గోదావరి జిల్లాల్లో వాటా సాధిస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా గడువు ముగిసిందని, ఏపీతో ఆస్తుల విభజనకు సంబంధించి సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకుంటామన్నారు. ప్రభుత్వ ప్రణాళికలతో తెలంగాణ ప్రపంచానికి ఒక దిక్సూచి కావాలనేదే లక్ష్యమని ఆకాంక్షించారు.
పల్లె కన్నీరు పెడుతుందో అని ఒకనాడు ఆవేదనతో పాడిన తెలంగాణ పల్లెలు ఇకపై పచ్చని పైరులతో, పాడి పంటలతో, రైతుల ముఖాలలో చిరునవ్వులతో వెలగాలి. ఒకనాడు పొట్ట చేత పట్టుకొని పట్నంకు వచ్చిన యువత రేపటి నాటి ప్రపంచానికి మన సత్తా చాటే శక్తిగా మారాలి. తెలంగాణ ఇతర రాష్ట్రాలతో కాదు, ప్రపంచంతో పోటీ పడుతుందని నిరూపించాలి. మనకు శక్తి ఉంది, మనకు సత్తా ఉంది, తెలివి ఉంది, తెగింపు ఉంది, త్యాగాల చరిత్ర ఉంది. ఏం తక్కువ తెలంగాణకు? హైదరాబాద్ మన బ్రాండు, ప్రపంచ నెంబర్ 1 బ్రాండ్గా హైదరాబాద్ ఎదగాలి. తెలంగాణను ప్రపంచానికి డెస్టినేషన్గా మార్చాలన్న తపన ఉంది. దీనికి 4 కోట్ల ప్రజల ఆశీస్సులతో పాటు రాజకీయ, పరిపాలన, పత్రిక, న్యాయ, సామాజిక వ్యవస్థల సహకారం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాష్ట్ర ఏర్పాటులో తొలి త్యాగం, సాహసం సోనియా గాంధీదేనన్న సీఎం తెలంగాణ బిల్లు ఆమోదించడంలో మీరా కుమారిది కీలక పాత్ర అని గుర్తు చేశారు. తెలంగాణ సాధనకు సుష్మా స్వరాజ్ సంపూర్ణంగా సహకరించారని, ఈ ముగ్గురికి రాష్ట్ర ప్రజల పక్షాన కృతజ్ఞతలు చెబుతున్నట్లు తెలిపారు.